నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో బీసీజీ టీకా వేయడం కార్యక్రమం మరియు టీకాపై ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు. జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర హెల్త్ సూపర్వైజర్ ఎస్ సరళ గంగా మాట్లాడుతూ బీసీజీ టీకా ముఖ్యంగా అరవై ఏళ్ల వారికి, షుగర్, బీపీ వ్యాధిగ్రస్తులకు వేస్తున్నామన్నారు. టీకా వలన అనేక ఉపయోగాలున్నాయని ప్రజలకు వివరించారు. అనంతరం గ్రామస్తులకు బీసీజీ టీకాలు వేశారు. ఈ కార్యక్రమంలో నర్స్ మాధురి, ఆశా వర్కర్స్ ఆదిలక్ష్మి, ప్రజలు పాల్గొన్నారు.
వ్యాధిగ్రస్తులకు వ్యాధి నివారణ చేయాలా, ముందు జాగ్రత్త జాగ్రత్త సూచనలు అనుసరించి బనగానపల్లె మండలం పలుకూరు ఆరోగ్య కేంద్ర సూపర్వైజర్ ఆ, సరళ ఎస్ సరళగంగా madam madam గారు ఈరోజు స్థానిక ఊరవాకిలి నందు ఓ, టీకా ఆ, ఉత్సవం ప్రారంభించడం జరిగింది.
సరళ K
ప్రతి ఒక్కరు కూడా అరవై ఏళ్ళు దాటిన వృద్ధులందరూ టీకా వేయించుకోవాలా. ఈ టీకా వలన క్షయ వ్యాధి నివారణనే కాకుండా అనేక రోగాలకు కూడా నివారణ ఉంటుంది. కాబట్టి ఈ వ్యాధిని గురించి సరళగంగా మేడం గారు మాట్లాడతాడని మీ బ్రహ్మానందచారి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. చెప్పండి.
Palukuru P H C supervisor K Saralaganga. ఈ బీసీజీ వ్యాక్సినేషన్ అనేది పదహారవ తారీఖున లాంచ్ అయ్యింది. ప్రతి బేస్తారం బేస్తారం ఈ వ్యాక్సినేషన్ ఒక సెషన్ సైట్ ఆన్లైన్లో సెషన్ సైట్ ఆన్ చేసుకొని చేయడం జరుగుతుంది. ఇది ఎందుకు వేస్తున్నాము అంటే టీబీ, ట్యూబర్క్లోసిస్, టీబీ ఎవరికి రాకుండా ఉండడానికి కోసమని. అంటే మనం చిన్న బై బర్త్ పుట్టిన పిల్లలకే మనం టీకా వేస్తాం, ఎందుకు? టీబీ రాకుండా ఉండడానికి. అదేవిధంగా టీబీ కేసెస్ నెక్స్ట్ అంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి వాళ్ళకు వ్యాధిని ఎదుర్కొనే శక్తి ఉండదు కాబట్టి ఆ అరవై సంవత్సరాల వాళ్ళ కోసం అని చెప్పి, తర్వాత షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా మనం కంపల్సరిగా వేయాలనేది గవర్నమెంట్ టార్గెట్ ఇది. అదేవిధంగా పద్దెనిమిది కేజీల కంటే బరువు తక్కువ ఉన్న వాళ్ళకి కూడా మనము ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఈ బీసీజీ టీకా వేయాలి. ఇది ఏందిరా అంటే బయట వాళ్ళు టీబీ పేషెంట్స్, ఇంకొకటి ఏందిరా అంటే టీబీ ఓల్డ్ టీబీ కేసెస్ అంటే వాళ్ళకు టీబీ వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని ఆగిపోయి ఉంటుంది, అలాంటి వాళ్ళకు కూడా వెయ్యాలి. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉన్న కాంటాక్ట్స్, ఇంట్లో మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మనము ఈ ఈ మహోత్సవాలలో వాళ్ళని కూడా తీసుకొని ఖచ్చితంగా టార్గెట్గా మనం వాళ్ళకి వెయ్యాలి. ఏమంటే ఎక్కడంటే అక్కడ వాళ్ళు టీబీ పేషెంట్లు ఉంచడము అది జరుగుతుంటుంది కాబట్టి అది గాలిలో లేచి అది మనం పీల్చడం వల్ల మనకి ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడు, ఏజ్ ఎక్కువైపోయిన వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడు తొందరగా అటాక్ అయ్యే